అందరికీ నమస్తే అండి. రాజకీయ పార్టీ అన్నాక ఆ పార్టీ అధినేతకు అత్యంత ముఖ్యులు, అత్యంత సన్నిహితులు, నీడ లాంటి వాళ్ళు ఉండాలి కదా. పార్టీ అధినేతను వెంట వెన్నంటే నమ్మి ఉండాల్సిన నాయకులు ఉండాలి. ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారిని నమ్మకంగా కొంతమంది ఉన్నారు. ఆ తర్వాత చంద్రబాబు గారి చేతుల్లో ఒక పార్టీ వచ్చిన తర్వాత చంద్రబాబు గారిని నమ్ముకొని ఆయన వెన్నంటే ఉంటూ కొంతమంది నాయకులు, బలమైన నాయకులు ఉన్నారు. ఇప్పుడు లోకేష్ గారికి కూడా బలంగా ఆయనతో పాటు నడుస్తున్న నాయకత్వం ఉంది. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు వెంట కూడా ఉన్నారు. అలా ప్రతి పార్టీలో ఉన్నారు. అలా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఎవరున్నారు? ఫిక్స్డ్గా పలానా వ్యక్తి ఉన్నారని చెప్పండి. మొదటి నుంచి ఆ పార్టీ ఆవిర్భావం నాటికి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు రిజైన్ చేసి ఆ పార్టీ తరపున ఉప ఎన్నికలకు వెళ్ళిన వ్యక్తి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆ పార్టీలో యాక్టివ్గా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు ఆయనతో పాటు నెంబర్ టూగా ఉన్న వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారితో పాటు రిజైన్ చేసి ఉప ఎన్నికలకు వెళ్ళిన వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అండ్ మోపిదేవి వెంకటరమణ గారు లాంటి వాళ్ళు ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నారా? సో వైసీపీ ఆవిర్భావం నాటికి ఆ పార్టీలో ఉన్న టాప్ టెన్ లీడర్స్లో ఎనిమిది మంది ఇప్పుడు ఆ పార్టీలో లేరు. అదే జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద మైనస్. అది ఆయన వ్యక్తిత్వ లోపమా, ఆయన విధానపరమైన లోపమా, అది ఆయన రాజకీయ లోపమా అనేది ఆయన ఆ పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాలి. సరే, అది కాసేపు పక్కన పెడితే జగన్కు ఒక దిగ్గజ నేత దూరం అని హెడ్డింగ్ పెట్టాం కదా. ఈయన మనం ఇప్పుడు చెప్పుకున్నాంగా మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు నిజంగా రాజకీయ దిగ్గజం. ఆయన నైన్టీన్ నైంటీస్ నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఎంపీగా మూడు నాలుగు సార్లు గెలిచారు. నైన్టీన్ నైన్ నెల్లూరు, ఒంగోలు నుంచి ఫస్ట్ ఆయన ఒకసారి గెలిచారు. ఆ తర్వాత నెల్లూరు నుంచి మూడు సార్లు గెలిచారు, నాలుగు సార్లు అనుకుంటా ఆయన గెలిచారు. ఆయన ఫ్యామిలీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు అండ్ మంత్రిగా పనిచేశారు దివంగత గౌతమ్ రెడ్డి గారు. ఆయన స్థానంలో విక్రమ్ రెడ్డి గారు వచ్చారు. ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలిచారు ఉప ఎన్నికల్లో. సో దిగ్గజ ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మొదటి నుంచి ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కడప పార్లమెంటు సభ్యుడిగా రికార్డు మెజారిటీతో గెలిచిన ఎన్నికల్లోనే రాజమోహన్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా భారీ మెజారిటీతోనే గెలిచారు. సో అలా అంతగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన వ్యక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అసహించుకుంటున్నట్టు, ఎందుకు దూరం అయినట్టు? అంటే ఆ వ్యక్తిని నమ్మి, ఆ నాయకుని నమ్మి అడుగులు వేసిన ఆయన్ని ఎందుకు రాలేదు? ఆయనకు పదవి ఇవ్వలేదు, ఎంపీ సీట్ ఇవ్వలేదు, రాజ్యసభ సభ్యత్వం ఇవ్వలేదు, అందుకేనా? కాదు, ఆ ఒక్కటే కాదు. రాజమోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పదవులు చేస్తే వచ్చేసారు. మరి ఆయన ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు? విధానం నచ్చక, వ్యక్తిత్వం నచ్చక, వ్యవహారం నచ్చక, రాజకీయం నచ్చక, పరిపాలన నచ్చక. సో అది జగన్మోహన్ రెడ్డి గారిలో ఇవేమీ నచ్చలేదు కాబట్టి ఆయన బయటకు వచ్చేసారు, సైడ్ అయిపోయారు, సైలెంట్ అయిపోయారు. ఎన్నాళ్ళని సైలెంట్గా ఉంటారు? ఆల్రెడీ రాజకీయాలు వంటపెట్టిన బాడీ, రాజకీయాల్లో ఉన్ని మునిగి తేలిన ఫ్యామిలీ, తనకు వయసు అయి విశ్రాంతి తీసుకుందాం అనుకున్నప్పటికీ తన కుమారులు తన వారసులు ఉంటారుగా, వాళ్ళకి రాజకీయంగా ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో అందుకు అలాగని వైసీపీలో మళ్ళీ యాక్టివ్ అయ్యే ఆలోచనలో అయితే లేరు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే ఆలోచనలో లేరు. సో ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు. ఈ సైలెన్స్ను బ్రేక్ చేయడానికి ఇతర పార్టీలతో సంప్రదింపులు జరుపుతున్నారు అనేది ఒక సమాచారం. తెలుగుదేశంలోకి వెళ్తారా లేదా బీజేపీలోకి వెళ్తారా అనేది అయితే చూడాలి. సో వచ్చి ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నప్పటికీ వచ్చే ఎన్నికల్లో మాత్రం వీళ్ళ ఫ్యామిలీ ఒక రాజకీయపరమైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అదే జరిగితే నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు ఆయనతో పాటు ఉన్న పది మందిలో ఎనిమిది మంది పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు అంటే అది ఆ ఎనిమిది మంది లోపమా, ఆ ఒక్క వ్యక్తి లోపమా? అండ్ నేను నాయకుల వరకు చెప్పట్లా, క్యాడర్ వరకు కూడా చెప్తున్నా. గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ అప్పట్లో రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారు అంటే పడి చచ్చేవాళ్ళు, ఫ్లెక్సీలు కట్టి సొంత డబ్బులు పెట్టి ఫ్లెక్సీలు కట్టి జెండాలు పట్టుకొని విపరీతంగా తిరిగేవాళ్ళు, గుండెలు చించుకొని గుండెలు బాదుకొని తిరిగేవాళ్ళు. అటువంటి వాళ్ళల్లో సెవెంటీ పర్సెంట్ క్యాడర్ ఇప్పుడు ఇన్యాక్టివ్ అయిపోయారు, డల్ అయిపోయారు. ఏదో సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టడానికో లేదా మాలాంటి వాళ్ళని యూట్యూబ్లో కామెంట్లు పెట్టి తిట్టడానికో అటువంటి సోషల్ మీడియా స్టార్లు వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు తప్ప నిజంగా జగన్మోహన్ రెడ్డి గారంటే ఎమోషన్తో పనిచేసే నిజమైన కార్యకర్తలు సెవెంటీ పర్సెంట్ మంది దూరమయ్యారు. దానికి కారణం కూడా ఆయన పరిపాలన విధానాలు నచ్చకే. సో అదే జగన్మోహన్ రెడ్డి గారిలో పెద్ద మైనస్ అనమాట. Thank you.